మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ 9లో ఫ్యామిలీ వీక్ అయితే రాకను వచ్చేసింది. ఇంక ఈసారి ఫ్యామిలీ వీక్ అయితే చాలా ఎమోషనల్గా చూపించబోతున్నారు బిగ్ బాస్. ఇంక అసలు విషయానికి వస్తే కళ్యాణ్ వాళ్ళ అమ్మగారిని బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టబోతున్నారని చెప్పాలి. ఇంకా కళ్యాణ్ కిచెన్ రూమ్లో ఉండగా పదవే పెరిక ఆ మాటలను అమ్మ అనే సాంగ్, మదర్ సాంగ్ని ప్లే చేశారు. ఇంకా ఇందులో భాగంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరు అమ్మగారు వస్తున్నారు అంటూ తెగ ఆతృతగా చూస్తూ ఉంటారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా అయితే ఇంక స్టాచ్యూలో పెట్టేస్తారు బిగ్ బాస్. ఇందులో భాగంగానే మెయిన్ గేట్ నుండి కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు ముందుగా హౌస్ లోపలికి అడుగు పెట్టారు. ఇంకా కళ్యాణ్ వాళ్ళ అమ్మని చూసిన తర్వాత ఎవరు అమ్మగారు హౌస్ లోపలికి అడుగు పెట్టారు అంటే కళ్యాణ్ ఈలోగా వాళ్ళ అమ్మగారిని చూసి మా అమ్మనే మా అమ్మనే చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణి అయితే వాళ్ళ అమ్మగారిని గార్డెన్ ఏరియా నుంచి వస్తూ ఉంటే కళ్ళల నుంచి గిర్రమ్మ నీళ్లు తిరిగావి కళ్యాణ్కి అని చెప్పాలి. ఇంకా కళ్యాణ్ని చూసి ఆ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఒక్కసారిగా ఏడ్చేశారు. ఇంకా కళ్యాణ్ బిగ్ బాస్ నేను కదలొచ్చా ప్లీజ్ అంటే, సో కళ్యాణ్ మీరు తప్ప మిగిలిన వాళ్ళు స్టాచ్యూలోనే ఉండాలని చెప్పడంతో ఇంకా కళ్యాణ్ కదిలి ఇంకా వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఇంకా హక్కి చేసుకొని బోరున ఏడ్చేస్తున్నాడు. అయితే అమ్మ ఎలాగున్నావు అమ్మ, నాన్న ఎలాగున్నాడు అంటూ అడుగుతూ ఉంటాడు. అలాగే నేను గేమ్ ఎలాగ ఆడుతున్నాను అంటూ అడగడంతో నువ్వు ఆ గేమ్ అమ్మ సూపర్ అమ్మ, బాగా ఆడుతున్నావు, ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా బాగా ఆడుతున్నావు, ఇలాగా ఆడు అంటూ వాళ్ళ అమ్మగారు చెప్పడం జరిగింది. అలాగే మరొక వైపు అమ్మ నా మీద నీకు ఏమైనా కోపం ఉందా అంటే, లేదమ్మా నీ మీద నాకెందుకు కోపం అమ్మ, నువ్వే నాకు క్షమించాలి, హాస్టల్లో నువ్వు వేసే సమస్యను మొన్న చెప్పిన బాధపడినప్పుడు నాకు అనిపించింది, ఇంత బాధపడుతున్నావా నువ్వు, నీ చదువు కోసం నీ లైఫ్ కోసం నిన్ను హాస్టల్లో వేసాం తప్ప కానీ వేరే ఉద్దేశం అయితే మాకు ఏమీ లేదు, మమ్మల్ని క్షమించరా నాన్న అంటూ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే కళ్యాణ్ దగ్గర చెప్తూ బాధపడుతూ క్షమాపణ అడుగుతూ ఉంటుంది. అమ్మ అదేంటమ్మా నన్ను క్షమాపణ అడుగుతున్నావు, నువ్వు వచ్చావు కదమ్మా, నేను చూశాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది, నీ మీద నాకెందుకు కోపం ఉంటుందమ్మా అంటూ చెప్తూ ఉంటుంది. అలాగే అంతలో తనుజ వస్తే, తనుజ నువ్వు టీవీలో కంటేనే డైరెక్ట్గానే చాలా అందంగానే ఉన్నావమ్మా, నువ్వు చాలా బాగున్నావు, నీ ఆట కూడా బాగుంది అంటూ తనుజని పొగుడుతూ ఉంటుంది కళ్యాణి వాళ్ళ అమ్మగారు. అలాగే ఇంకా నాన్న ఏంటి నాన్న చిక్కుపోయావు అంటూ వాళ్ళ అమ్మగారు అయితే చాలా ఎమోషనల్గా అయితే కళ్యాణ్ని చూస్తూ కొంచెం ఎమోషనల్ అయ్యింది జరిగింది. అలాగే కళ్యాణ్ కూడా వాళ్ళ అమ్మగారిని చూసి చాలా ఎమోషనల్ అయిపోయారు. ఈ విధంగా బిగ్ బాస్ అయితే కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా ఎమోషనల్గా చూపించడం జరిగింది ఫ్యామిలీ వీక్లో. ఇది మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.